అందరికీ నమస్తే, welcome to my YouTube channel Praveen photography blogs one. So నేను బ్లాగ్స్ చేస్తుంటా, అప్పుడప్పుడు ఇలాంటి టెక్ లా టెక్ అనుకునే వీడియోస్ టెక్ టెక్ లేకుండా చేస్తా. ఓకే, నేను ఈరోజు ఇంట్రొడ్యూస్ చేయాలనుకున్న ప్రోడక్ట్ ఏంటంటే మా ఎడిటర్స్కి చాలా పెద్ద గిఫ్ట్ అని చెప్పొచ్చు దాన్ని. ఎందుకు గిఫ్ట్ అని చెప్పొచ్చు అంటే దానివల్ల మా ఎడిటింగ్ వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుంది. వీడియో ఎడిటింగ్ వర్క్ కానీ గ్రాఫిక్ డిజైనింగ్ వర్క్ కానీ చాలా ఈజీగా అవుతుంది. సో దానికి మేము అందుకే దాన్ని గిఫ్ట్ అని చెప్పుకుంటాం. ఏంటో కాదు దాన్ని, అది వచ్చేసి ఇదే అనమాట. లాజిటెక్ నుంచి M X master two S, M X master two S and two S three S కూడా ఉంటుంది. సో అది బడ్జెట్ ఎక్కువ అనమాట, మన బడ్జెట్లో లేదు. ఇది బ్లూటూత్ ఎడిషన్. ఓకే, ఇది బ్లూటూత్ ఎడిషన్ అనమాట. చాలా సింపుల్ గా ఒక్క ఒక చిన్న బాక్స్ లో చేశాను అనమాట. ఎంత ఎక్స్పెన్సివ్ అయినా, ఎక్స్పెన్సివ్ అంటే ఇది వచ్చేసి ఆరు వేలు. నేను అమెజాన్ లో ఈఎంఐలో పర్చేస్ చేసిన. బజాజ్ తెలిసిందే మీకు బజాజ్ గురించి, మన చేతులు డబ్బులు ఉంటే ఆగమన్నమాట. ఓకే, ఓపెన్ చేస్తే ఇది. సో దీనికంటే ముందు నేను కొన్ని అన్బాక్సింగ్ వీడియో అండ్ ఇది మినీ అన్బాక్సింగ్, ఒక చిన్న అన్బాక్సింగ్ నేను బాక్స్ వచ్చినప్పుడు ఒకటి తీసిన, అది కూడా చూసేసి వచ్చేయండి. సో ఓపెన్ చేస్తే ఇప్పుడు ఈ బాక్స్ లో ఓపెన్ చేయగానే నాకు ఒకటి U S B to type B cable ఇచ్చారు. టైప్ సి ఇచ్చింటే బాగుండు, అన్ని ఇప్పుడు టైప్ సిలే కాబట్టి. సో మంచిగా పొట్లం కట్టి ఇట్లే వచ్చింది నాకు ఫస్ట్ లో, పొట్లం కట్టి వచ్చింది. ఈ పొట్లం పక్కన పెడితే ఆ ఈ పేపర్లు ఈ చదివేలకే జం బతుకైపోతుంది మనది. ఈ చదివేలకే మనకి ఎందుకు ఇచ్చారో తెలియదు ఇంత పెద్ద. సో దీంట్లో యాక్చువల్గా నాది బ్లూటూత్ ఎడిషన్ కాబట్టి డాంగల్ ఏమి ఇవ్వలేదు, డాంగుల్ వస్తుంది యాక్చువల్గా. కొన్నిటికి డాంగుల్ ఉంటుంది, బాగుంటది. డాంగుల్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. ఇది ఎందుకు అంత స్పెషల్ ఎడిటర్స్ కంటే దీంట్లో కస్టమైజ్డ్ బటన్స్ ఉంటాయి అన్నమాట. మనం కస్టమైజ్ చేసుకోవచ్చు బటన్స్ ని.
ఎస్, ఇది మౌస్ వచ్చేసి ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే ఈ దీని కంఫర్ట్. మనం దీన్ని పట్టుకొని మూవ్ చేయడానికి కానీ ఆ హ్యాండ్ లో పట్టుకోవడానికి కానీ చాలా బాగుంటది గ్రిప్. అందుకే ఇదంతా స్పెషల్. తర్వాత వచ్చేసి వీటిలో ఉండే బటన్స్. ఈ ప్రతి బటన్ ని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన సాఫ్ట్వేర్ లో. ఇప్పుడు వీడియోస్ వెడ్డింగ్ వాళ్ళకైతే తెలుస్తుంది, వెడ్డింగ్ ఎడిటర్స్ కి, వీడియో ఎడిటర్స్ కి వీడియోస్ కానీ, ఫైనల్ కట్ ప్రో కానీ, After Effects, Premiere Pro, DaVinci Resolve వాళ్ళు, ఇవన్నీ వీడియో ఎడిటింగ్ సంబంధించిన సాఫ్ట్వేర్లు ప్రతి దానికి మనకు నచ్చినట్టు మనం కస్టమైజ్ చేసుకోవడానికి బటన్స్ ఉంటాయి. ఇక్కడ నేను నేను ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ ఒక బటన్ ఉంది, ఇక్కడ పట్టుకుంటాం కదా, దీని దగ్గర ఒక బటన్ ఉంది, సౌండ్ వస్తుంది, బాగుంది. సో ఇది ఇక్కడ సైడ్ కు స్క్రోల్ చేసుకోవచ్చు మన టైం లైన్ ని, బ్యాక్ ఫ్రంట్ బటన్స్ ఇక్కడ ఉంటాయి. తర్వాత వచ్చేసి పని వాటి లేనప్పుడు ఆడుకోవచ్చు దీంట్లో. ఓకే, అలా. సో మొత్తానికైతే ఇది. దీనివల్ల ఉపయోగాలు అంటావా, దీనికి స్పెసిఫికేషన్స్ చాలా ఉన్నాయి, అన్ని ఇంగ్లీష్లో ఉన్నాయి మనకు నా విషయాన. సో దీని మూడు డివైజులు మనం కనెక్ట్ చేసుకోవచ్చు. One two three three devices కి, త్రీ బ్లూటూత్ డివైజెస్ కి మనం కనెక్ట్ చేసుకోవచ్చు అట్ ఏ టైము. మనం అంటే నెంబర్ వన్ డివైస్ నాది, ఇది number one device, number two device ఇంకో దానికి ఉంటుంది. అలా ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే వన్ టూ త్రీలో చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అయినప్పుడు మనం కూడా షిఫ్ట్ అవ్వచ్చు. సో అదొకటి. ఇంకా నాకు తెలిసింది అవి మాత్రమే. ఇంకా తర్వాత నేను ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు చాలా ఫాస్ట్ అండ్ బెస్ట్ ఫీలింగ్ అయితే ఉంది. నాకు కంపాక్ట్ పట్టుకోవడానికి కానీ మూవ్ చేయడానికి కానీ అంత బాగుంది. మనం అంతా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ కాదు కాబట్టి యూట్యూబ్ లో ఏదో చిన్న ప్రయత్నం ఇప్పటి నుంచి మంది, ఇంతకు మించి దీని గురించి ఏం లేదు. సో ఇది కొత్తగా కొన్నాను కాబట్టి దీని గురించి వీడియో చేశాను. నాకు నచ్చింది, నాకు ఎప్పటి నుంచో తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. సో మీరు కూడా ఎవరైనా ఎడిటర్స్ కావాలనుకుంటే మీ బడ్జెట్ లో, మీ బడ్జెట్ అంటే ఆరు వేలు బడ్జెట్ కాదనుకోండి, అది ఎక్కువ, కానీ తీసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటది. మీ వర్క్ చాలా ఫాస్ట్ గా స్మూత్ గా అయిపోతుంది, అదైతే గ్యారంటీ. నేను వాడిన ఆల్రెడీ నేను రెండు ప్రాజెక్టులు చేసిన దీంతో. సో అంతే ఈరోజు వీడియో. ఇంకేమన్నా ఇలాంటి కొత్త కొత్త వీడియోలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేను అప్పుడప్పుడు వ్లాగ్స్ చేస్తుంటాను. ఆల్రెడీ కొన్ని వ్లాగ్స్ చేసి అప్లోడ్ కూడా చేశాను, వాటికి చూడండి. కొంచెం మన ఫోటోగ్రాఫర్లు ఎవరైనా ఉంటే కామెంట్లో మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ ఇంట్రెస్టో అవి చెప్పండి, నేను ట్రై చేస్తాను వాటిని కొని వాడడానికి. సో ఇక్కడ బటన్ ఆన్ చేయడానికి ఏం లేదు, జస్ట్ అలా పైకి అనేసి ఇది ప్రెస్ చేసి పట్టుకుంటే బ్లూటూత్ ఆటోమేటిక్గా కనెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. చాలా ఈజీ, మొత్తం ఈజీ. ఇప్పుడు నుంచి అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని నడుపుకుంటూ పోవడమే. సో అంతే ఈ రోజుతో ఈ రోజుకి వీడియో అదే, ఇంకా అంతే. Thank you, bye.